నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి ప్రసాదం రెసిపీ తీసుకొచ్చేసానండి. చాలా బాగుంటుంది. మనకి పండగలప్పుడు, పూజలప్పుడు, ఇలా వ్రతాలు చేసుకునేటప్పుడు మనకు ఫస్ట్ గుర్తొచ్చేది chakkera pongali. మనం గుళ్ళో తింటూ ఉంటాం కదా అండి, చాలా బాగుంటుంది. ఎలా చేశారు, ఎంత బాగుంది అనుకుంటాము. ఇంట్లో చేస్తే ఇలా రాదే అనిపిస్తుంది. కానీ మనం కూడా గుళ్ళో పెట్టినట్టుగా అదే టేస్ట్తో చాలా బాగుంటుందన్నమాట. మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు అమ్మనికి, ఏ దేవుడికైనా శుభకార్యాల్లోనైనా మనం ఫస్ట్ చక్కెరని చక్కెర పొంగల్ని మనం తయారు చేసుకుంటాం అనమాట. ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేశారంటే మీకు ఖచ్చితంగా గుళ్ళో అయితే ఎలా పెడితే ఎలా ఉంటుందో ప్రసాదం అలా ఉంటుందన్నమాట. ముందుగా దానికోసం నార్మల్ రైస్ నేను పావు కిలో తీసుకుంటున్నానండి. కొలత కోసము అదే గ్లాస్తో నేను ఏ పావు కిలో గ్లాస్ అనమాట అది అది సేమ్ దాంతోనే హాఫ్ కప్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఒక గుప్పుడు పచ్చిశనగపప్పు కూడా తీసుకొని ఇవన్నీ నేను శుభ్రంగా కడిగేసుకుంటున్నాను అనమాట. కడిగేసి ఒక అరగంట పాటు కానీ, ఖచ్చితంగా ఒక గంట పాటు అయినా, లేదంటే అరగంట పాటు అయినా నానబెట్టుకున్నారంటే మెత్తగా బాగా ఉడుకుతాయన్నమాట. పెసరపప్పు పచ్చనపప్పు ఉంది కదా అండి, అందుకోసం అనమాట. ఇందులో నేను కొలత కోసం ఒక గ్లాస్ కదా అది, అంటే పావు కిలో గ్లాస్ అండి అది. దాంతో నేను పొంగల్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఒక గ్లాసుకి కాను నాలుగు గ్లాసుల నీళ్ళు అనేది తీసుకుంటున్నానండి నేను. ఇలా చేశారంటే పొంగలి మీకు చాలా బాగా వస్తుందన్నమాట, చక్కగా ఉడికిపోతుందన్నమాట, విత్తనాలుగా లేకుండా. అంటే రైస్ని బట్టి కూడా ఒక్కోసారి ఉంటుందన్నమాట, కొంచెం ఎక్కువ కూడా పోసుకోవాల్సి ఉంటుందండి వాటర్, మీరు దాన్ని చూసుకోవాలి. ఇక్కడైతే ఒక గ్లాస్ బియ్యానికి నేను అంటే పావు కిలో గ్లాస్ అనమాట అది, ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకుంటే ఖచ్చితంగా చాలా బాగా ఉడుకుతుందన్నమాట. స్టవ్ పైన పెట్టుకుని ఉడికించుకుంటున్నానండి నేను. కాసేపు ఆ పొంగు పొంగు వచ్చేంత వరకు మూత పెట్టుకున్నాను. తర్వాత తీసేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అలా తాటిబద్ద కానీ ఏదన్నా ఉంటే కలుపుకోండి. తాటిబద్ద నాకు ఇలాంటి ప్రసాదాలు వాడుకోవడానికి అలాంటివి నేను తెచ్చుకున్నాను అనమాట. తాటి బద్దతో చేస్తారు అది. ఉడికించుకుంటూ ఉన్నామండి మనం. మీ హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆ ఉడికే పొంగలు ఉడికేటువంటి పాత్ర వచ్చి దాదాపు అరవై సంవత్సరాల నాటిదండి, చాలా పాతకాలం నాటిదండి ఇది. ఈ ప్రసాదాలకి ఇదే వాడుతూ ఉంటాను నేను. నేను ఇవాళ శ్రావణ మాసంలో ఇలా పొంగల్ చేసేటప్పుడు అయితే ఇందులోనే చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలనిపించింది, ఇంకా కాస్తంత ఉడకాలి పప్పు, అలాగే పచ్చని పప్పు కూడా కొంచెం ఉడకాల్సిందనమాట. అందుకే నేను ఎక్కువగా నేను ఫో నాలుగు గ్లాసులు అనేది వాటర్ తీసుకున్నాను అనమాట. మీరు కూడా అలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, చక్కగా ఉడికిపోయింది కూడా. ఇప్పుడు చూస్తే ఇంకా వాటరీగానే ఉంటుందన్నమాట. అలానే ఉండాలండి పొంగలికి. ఇక్కడ నేను పావు కిలో బియ్యానికి కాను పావు కిలో బెల్లం అనేది తీసుకుంటున్నానండి. మీరు కొంచెం ఒక బియ్యం అనేది పావు కిలోకి ఒక గుప్పుడు ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. పావు కిలో బియ్యానికి పావు కిలో బెల్లం ఖచ్చితంగా సరిపోతుంది. అలాగే ఇంకో గుప్పుడు కూడా వేసుకోవచ్చు మీరు. అందులోనే మనం ఇంకో హాఫ్ ఇంకో హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, అందుకోసం నేను ఇక్కడ వన్ ఫోర్త్ కప్ అనమాట. కాస్తంత వన్ కప్ ఒక ఏదైనా ఒక కప్ తీసుకొని పెట్టుకున్నాను అనమాట. అది వన్ ఫోర్త్ కప్ అనమాట. దాంతో నేను చక్కెర కూడా తీసుకున్నానండి. మీరు పూర్తిగా చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా బెల్లమైనా వాడుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోవాల్సిందంటే పావు కిలో బియ్యానికి అయితే పావు కిలో బెల్లం అయితే ఖచ్చితంగా పడుతుందండి.
ఇలా కలుపుకున్నారంటే ఎక్కువసేపు బాగా కలుపుకోవాలన్నమాట. బెల్లం అంతా బాగా కరిగిపోవాలండి. బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. బాగా కరిగిపోయిందంటే మీకు ఆ బియ్యానికి ఆ పెసరపప్పుకి అంతా చక్కగా ఆ బెల్లం అంతా పట్టుకుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బాగా కరిగిపోయినా కూడా కాసేపు ఉడికించుకోవాలి. ఈ టైంలో నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలైతే తీసుకుంటున్నానండి. నేను పచ్చిపాలేనండి, ఇందులో పాలు ఇరిపోతాయేమో అని డౌట్ అక్కర్లేదు. అలా కలిపి వేసేసుకుంటున్నానండి. డైరెక్ట్గా పచ్చిపాలే వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. పాలైతే ఏమీ విరగలేదండి, ఎందుకంటే బెల్లం అనేది బాగా ఉడికిపోయింది, చాలాసేపు ఉడికిపోయింది అన్నమాట. కాబట్టి పాలు అయితే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, పచ్చిపాలే వేస్తానండి. ఎప్పుడు కూడా నాకు ఇలా విరగడం లాంటిది ఏమీ లేదు. చాలాసేపు ఉడికిన తర్వాత బెల్లం అనేది అప్పుడు మాత్రం పాలు అనేది పోసుకోవాలన్నమాట. వెంటనే పాలు బెల్లం వేసిన వెంటనే వేయకూడదండి. ఇక్కడ ఇలాచీ ఉంది కదా, ఆ యాలకులు అనేవి ఒక మూడు నాలుగు మంచి సువాసన కోసం దంచి వేసుకుంటున్నాను అనమాట. చూడండి పల్చగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా అండి, కానీ ఉడికిన తర్వాత వేడి చల్లారే కొద్దీ మీకు దగ్గరగా వస్తుంది. అలానే గట్టిగా కూడా ఉండదండి. కన్సిస్టెన్సీ అనేది చల్లారిన తర్వాత పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అడుగంటకుండా అలా కలుపుకుంటూ ఉండాలండి. రెడీ అయిపోయింది. దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ వరకు చిన్నగా ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కంగారు పడద్దు, అందుకే నిదానంగా చేసుకుంటే ఏదైనా రుచిగా ఉంటుంది. ఇక్కడ పక్కన పెట్టేసుకొని ఆ గిన్నెని నేను ఆ పొంగల్ ఆ గిన్నెని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకో ప్యాన్లో నేను కావలసినంత నెయ్యి వేసుకుని అందులో పచ్చి కొబ్బరి ఒక కొబ్బరి చిప్ప అనేది తీసుకొని సన్నగా తరిగి పెట్టుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా సిమ్లో మీడియంలో అలా పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా సైడ్కి అనుకుంటున్నాను, స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు. మీకు నచ్చిన జీడి ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చు అనమాట. జీడిపప్పులు అలాగే కిస్మిస్లు కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా వేపేసుకోవాలండి. మీరు కావాలంటే బాదం పప్పులైనా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా దోరగా వేగిపోయినాయండి. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా ఏం అసలు ఎంత బాగుంటుందోనండి. నెయ్యి ఎంత వేసుకున్నా కూడా రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకున్నవన్నీ ఈ పొంగల్లో మనం వేసేసుకోవాలండి. పొంగల్ అనేది స్టవ్ అనేది ఆన్ చేసుకున్నాను. కాసేపు ఉడికించుకుంటున్నానండి నేను. ఆల్మోస్ట్ అయితే మొత్తం అయిపోయింది. నాకు పలచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, కానీ మీకు వేడి చల్లారే కొద్దీ చక్కగా అయిపోతుంది అనమాట. దగ్గరగా వచ్చేస్తుందండి. మనం అమ్మనికి నైవేద్యంగా పెట్టేటప్పుడు కూడా మరీ అంత వేడిగా పెట్టకూడదు. ఓ రకమైన వేడికొచ్చాకే మనం పెట్టుకోవాలన్నమాట నైవేద్యంగా. ఇలా కలుపుకోవడానికి నాకు చూసారా తాటిపత్త నన్ను నాకు చాలా ఇష్టం అన్నమాట. అలాంటివి ఇలా ప్రసాదాలు చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది అది. ఇకపోతే పచ్చకర్పూరం అండి, చిన్నది తీసుకుంటున్నాను, అంత చాలా చిన్నదండి. ఇలా వేళ్ళతో పొడి చేసుకోగానే పొడి అయిపోతుంది అనమాట. ఎక్కువగా వేసుకుంటే మరీ వెగట పుట్టేసి ఎక్కువ స్మెల్ వచ్చేస్తుందండి, బాగుండదు. ఇది వేయడం వల్ల మీకు గుళ్ళో పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చివరిగా మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, బోల్డ్ అంత నెయ్యి వేసుకోవచ్చు అండి. దానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఇలా కలిపేసుకున్నారంటే ఆ పచ్చకర్పూరం అంతా కూడా బాగా కలిసిపోతుంది అనమాట. ఇకైతే తయారైపోయిందండి మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఈ విధంగా తయారు చేసి చూడండి ఈసారి.
మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.